హలో ఎవ్రీవన్, ఇప్పుడు నేను చూపిస్తున్న ఫ్యాబ్రిక్ వచ్చేసి బోడుప్పల్ హిమసాయిలో తీసుకున్న ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్తోని నేను లాంగ్ డ్రెస్ స్టిచ్ చేస్తున్నాను. ఇది బర్త్డే పార్టీ కోసం స్టిచ్ చేయించుకుంటున్నారు. అయితే ఒక సబ్స్క్రైబరు బేబీ ఫ్రాక్ క్లియర్గా కటింగ్ చూపించమన్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఒక బేబీకి 8 to 10 years లోపు ఉన్న బేబీకి లెంత్ వచ్చేసి 10.5 to 11 inches పెట్టుకోవాలి. తర్వాత నెక్ బ్రాడ్ వచ్చేసి 2, డీప్ వచ్చేసి 4 పెట్టుకోవాలి. అలానే చంక భాగమేమో 5 పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ పార్ట్ 24 ఉంది బేబీది. అందులో 12, 12లో 6 కదా, 6కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాతో 6.5 పైన పెట్టాను. ఇక్కడనేమో 23 ఉంది, 6 ఇంచెస్ పెట్టాను. ఇక్కడనేమో 24 ఉంది, కానీ 24 ఉంటే నేను 7 పెట్టాను. ఎందుకంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టింది, ఎందుకంటే ఇక్కడ డాట్స్ వస్తాయి, పైన చంక భాగము కింద ప్లేస్ సేమ్ అవుతుంది. ఈ డాట్ జరిపే వరకు ఇక్కడ సరిపోతుంది. అందుకోసమే అలా ఈ పైంది కిందిది సేమ్ అవుతుంది. అప్పుడు అయినా కింద పార్ట్ కొంచెం లూజే ఉంటుంది, ఎందుకంటే ఫ్రాక్ మనం బ్యాక్ సైడ్ not వేసుకుంటాం కదా, అందుకు సెట్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ వచ్చేసి చిన్నగా ఉంటుంది కదా నెక్, బ్యాక్ వచ్చేసి డీప్ ఉంటుంది కదా, అందుకోసమే సపరేట్ కట్ చేశాను నెక్. బ్యాక్ వచ్చేసి 8 డీప్ పెట్టాను. సేమ్ బ్రాడ్ 2 ఉంది. ఇక్కడనేమో బో వస్తుంది మనకి. వాళ్ళకి ఎంత డీప్ కావాలో అంత డీప్లో మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ బో అయితే పెడుతున్నాను నేను ఫ్రాక్కి, అందుకోసమే ఇలా కట్ చేసేసాను. ఇంకోటి వచ్చేసి ఫ్రాక్లో కింద పార్ట్. ఈ కింది పార్ట్ వచ్చేసి స్ట్రైట్గా ఉండకుండా ఒక్క హాఫ్ ఇంచ్ మనకి సైడ్ స్టిచ్ ఏ ప్లేస్లో వస్తుందో ఆ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇట్లా ఇలా క్రాస్లో కట్ చేసేసుకోవాలి, ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా రెండు. ఇప్పుడు సాటిన్ పైన కాటన్ లైనింగ్ వేసి మొత్తం కట్ చేసేసుకోవాలి. నెక్ పార్ట్ అయితే కట్ చేయని అవసరం లేదు. తర్వాత నెట్ కూడా అలానే కట్ చేసేసుకోవాలి. నెట్ సాటిన్ ఒక ప్లేస్లో పెట్టి తర్వాత కాటన్ వేసి టర్న్ చేసేస్తే మనం నెక్ సపరేట్గా వేసుకునే అవసరం ఉండదు. చిన్నపిల్లలకి అవసరం ఉండదు దాదాపు. అందుకోసమే ఇలా చేసేసుకుంటే అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, ఫినిషింగ్ కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను నెట్ ఫ్యాబ్రిక్ కట్ చేశాక మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అందులో పాప లెంత్ని బట్టి క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు పాప లెంత్ చూసి ఇక్కడ నుంచి ఈ క్లాత్ని కట్ చేసేసాను. అయితే యాక్చువల్లీ పాప లెంత్ ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. అంటే మనకి కింది పార్ట్ బాడీ కాకుండా షోల్డర్ నుంచి కింది వరకు చూస్తాం కదా, బాడీ పార్ట్ తీసాక ఇంతవరకు ఉంటుంది. అయితే మనం ప్లెయిన్ నెట్ యూస్ చేస్తాం కదా, ఆ నెట్ని ఇక్కడ మనము యూస్ చేస్తాం. చిన్న చిన్న కుచ్చులు పెట్టి ఇక్కడ యూస్ చేస్తాను. ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అయితే ఇది కట్ చేసేసుకోవాలి. కింద ఇప్పుడు మనకి వచ్చే షేప్ వచ్చేసి ఈ షేప్ పెడుతున్నాను. అంతకంటే ముందు చూసిన వారికి అయితే అర్థమవుతుంది. ముందు చూసిన వారు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు, ఇలా ఇది క్లియర్గా చూపించండి నాకు అర్థం కాలేదనేసి. ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ పేపర్ని ఫోల్డ్ చేసేసుకోండి, ఎందుకంటే ఫోల్డింగ్ సైడ్ ఉన్నది ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్లో ఫోల్డ్ చేసుకోండి సర్కిల్లో.
ఫోల్డ్ చేసుకున్న తర్వాత కట్ చేసేసుకోండి. ఇలా సర్కిల్కి మనకు ఐడియా ఉంటుందండి, కట్ చేసేసుకుంటుంటే అర్థమవుతుంది, చూస్తుంటే అర్థం కాకపోవచ్చు. మీరు ఇలా పేపర్ ఒకటి తీసుకొని ఇలా కట్ చేస్తుంటే ఐడియా వస్తుంది. నేను ఓపెన్ చేశాను చూడండి. మళ్ళీ ఓపెన్ చేశాక ఈ ఫస్ట్ సర్కిల్ని యూజ్ చేయట్లేదు, మళ్ళీ ఇట్లా ఓపెన్ చేసింది ఇలా పెడుతున్నాను, కరెక్ట్గా వస్తుంది. మనం ఇది షేప్ మనం ఒక పేపర్ని యూజ్ చేసుకుంటేనే బాగుంటుంది. పేపర్ ఇలా కట్ చేసేసుకోవాలి, మనకి ఎలాంటి షేప్ కావాలంటే అలా. డైమండ్ షేప్ లాగా కొంచెం క్రాస్లో కట్ చేసేసుకోవాలంటే అలా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం ఇలా కట్ చేసేసుకున్న తర్వాత క్లాత్ని ఫోల్డింగ్ ఉన్నది ఓపెన్ చేసి మళ్ళీ కట్ చేసేసుకుంటే మనకు అన్ని సర్కిల్స్ సేమ్ వస్తుంది. దీనికి లేస్ యూజ్ చేయాలి, ఎందుకంటే నెట్టెడ్కి కొన్నిటికి బార్డర్ లేస్ బార్డర్ వస్తుంది, దీనికి రాలేదు కాబట్టి నేను లేస్ యూజ్ చేస్తున్నాను సన్నది. ఇప్పుడు ఇది ఇలా పైన పార్ట్ని తీసి కట్ చేసేసాను. కింద ఫోల్డింగ్ ఉంది కదా, దాన్ని మళ్ళీ ఓపెన్ చేస్తున్నాను చూడండి. నెట్ ఇగో ఈ ప్లేస్, ఇక్కడ నుంచి ఈ ప్లేస్ మనము సర్కిల్ కట్ చేసేస్తే సరిగ్గా రాకపోవచ్చు, అందుకోసమే ఇలా ఓపెన్ చేసి మళ్ళీ ఇలా కట్ చేసేసుకుంటే నీట్గా ఉంటుంది. దీనికి సన్న లేస్ మాత్రమే యూజ్ చేయండి. టర్న్ చేస్తే నెట్టెడ్ ఫ్యాబ్రిక్కి అందుకు బాగుండదు. Can can కూడా కట్ చేసేసాను. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది స్కర్ట్. స్కర్ట్ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్, అంటే స్కర్ట్ కాదు, లాంగ్ ఫ్రాక్.
చేయలేపకు, రెడ్గా అనిపిస్తుంది.
నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.
ఒక చేయి కిందికి పెట్టు.
మొత్తానికైతే డ్రెస్ ఇలా ఉంటుంది, చూసేయండి.